అమర్తలూరు మండలంలో పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ కు విశేష స్పందన లభించింది. జాతీయ తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రతి బుధవారం నియోజకవర్గ కేంద్రాల్లో పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి వారి సమస్యలను పరిష్కరించాలి అనుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు వేమూరు నియోజకవర్గం అమర్తలూరు మండలంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. అమర్తలూరు మండల పరిధిలోని అనేక మంది ఈ గ్రీవెన్స్ లో పాల్గొని వారి సమస్యలను శాసనసభ్యుల వారికి తెలియజేశారు. వెంటనే ఆ సమస్య పరిష్కారం కోసం అధికారులతో మాట్లాడి వీలైనంత త్వరగా ఆ సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చూడు.
దగ్గర దగ్గర.
దగ్గర.
ప్రజల యొక్క ఫిర్యాదు
వీడియో తీస్తున్నావా?
సాధారణంగా ప్రతి సోమవారం మీ ఎంఆర్ఓ ఆఫీసులో జరుగుతూ ఉన్నట్టుంది, జరుగుతుంది కదా పీజీఆర్ఎస్. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పార్టీ కార్యాలయం, కేంద్ర కార్యాలయంలో కూడా ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నిర్వహిస్తా ఉన్నాం. ఫిర్యాదులు స్వీకరించే కార్యక్రమంలో పాల్గొంటున్నాడు నారా లోకేష్ గారు. ఆ కార్యక్రమంలో పాల్గొని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తా ఉన్నారు. స్థానిక శాసనసభ్యులుగా తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకోవడం కోసం ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని మాకు కూడా నిర్దేశించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ఫిర్యాదులు వచ్చిన ప్రతి ఫిర్యాదును కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేయడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంటుంది మన విషయంలో. ప్రత్యేకంగా నా గురించి.